హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు జూన్ నెల నుంచి వీళ్లకు ప్రభుత్వం అనేది గుడ్ న్యూస్ చెప్పబోతున్నారట. సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సీతకైతే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ రోజు తెలంగాణలో వివిధ పథకాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. తెలంగాణలో రాజీవ్ యువ వికాసం పథకానికి రాష్ట్ర యువత జీవితాలను నూతన మార్గాన్ని చూపించేందుకు సీఎం మల్లుభట్టి విక్రమార్క పేర్కొన్నారు. ఇక జూన్ రెండున రాష్ట్ర అవతరణ దినోత్సవం పురస్కరించుకుని పథకం సంబంధించి మంజూరు లేఖ పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించాలని జిల్లాల కలెక్టర్లు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఆదేశాలు జారీ చేశారు. బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా ప్రభాకర్ కావచ్చు, ఇతరత్ర మంత్రులు అయితే నియోజకవర్గ కేంద్రాల్లో నాలుగు గంటల నుంచి ఐదు గంటల మధ్య లబ్ధిదారులకు మంజూరు పత్రాలు అందజేయాలని చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ పథకానికి సంబంధించి ఎనిమిది వేల కోట్ల రూపాయలు అనేది ఖర్చు చేస్తామని, సో దీనివల్ల ప్రభుత్వం సంబంధించి తద్వారా రాష్ట్ర జీడిపి పెరిగే అవకాశం ఉందని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇప్పటికే ఆ పదహారు లక్షల మంది రావడంతో తుది జాబితా ఆల్రెడీ సిద్ధం చేసినట్లు, మొదటి విడత మొత్తం ఐదు లక్షల మంది ఒకేసారి జూన్ రెండు తారీఖున ఎంతమంది వచ్చారు ఏందనేది పేర్లు అనేది రిలీజ్ చేయబోతున్నారట. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా రిలాకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఆరు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు ఎప్పుడు అందిస్తారని చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. రేవంత్ రెడ్డి కావచ్చు, ఉన్నతాధికారులు కలెక్టర్ ఆదేశాలు అయితే జారీ చేశారు. ఉన్నతాధికారులు ఇప్పటికే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి నివేదిక రెడీ చేయాలని, సో ఈ నివేదిక రెడీ అయిన వెంటనే రైతులకు సంబంధించి ఏ రకంగా రైతు భరోసా ప్రభుత్వం విడతల వారీగా కాస్త తక్కువ చేసి అందిస్తున్నారు. వెయ్యి రూపాయలు అంటే ఏడు వేల ఐదు వందలు అంటే ఆరు వేల రూపాయలకు కుదించి ఎకరానికి అందిస్తున్నారు. అదే విధానంలో ఏదైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం వచ్చే నెల నుంచే వృద్ధులకు ప్రభుత్వం బ్యాంక్ అకౌంట్లో అదేవిధంగా పోస్ట్ ఆఫీసులో అయితే జమ చేయాలని చూస్తున్నారు. అంతకంటే ముందు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త మార్పులు, కొత్త చేర్పులు అయితే ఉండబోతున్నట్లు అధికారులు ఇక ఒక వెబ్సైట్ అనేది అందుబాటులోకి రాబోతున్నాయి. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే అయితే మూడు నెలల పెన్షన్ అనేది తీసుకోకుండా ఆగిపోయినారో వారికి ఒక గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. మరొకటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కొంతమంది జూన్ నెలలోనే కొత్త మార్పులు. ఇక ఇందుకు సంబంధించి ఆధార్ కార్డు ఆధార్ కార్డు అప్డేట్ అనేది చేసుకునే కేంద్ర ప్రభుత్వం గత సంవత్సరం నుంచి గడువు పొడిగిస్తూనే ఉంది. అయితే తాజాగా గడువు అనేది జూన్ పద్నాలుగు తేదీ ముగుస్తుంది. ప్రస్తుతం గడువు my Aadhaar app ద్వారా వివరాలు ఉచితంగా అప్డేట్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఆధార్ కేంద్రం ద్వారా యాభై రూపాయలు చెల్లించి వివరాలను అయితే అప్డేట్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక జూన్లో కొత్త మార్పులు, జూన్ ఒకటి నుంచి ఏటీఎం నుంచి నగదు విత్డ్రా ఛార్జీలు అమల్లోకి వచ్చేందుకు అవకాశం అయితే ఉంది. ఉచిత ట్రాన్సాక్షన్ల తర్వాత ప్రతి ట్రాన్సాక్షన్ను పై అనగా ఇరవై ఒక రూపాయల నుంచి ఇరవై మూడు రూపాయలు చెల్లించాల్సి అయితే ఉంటుంది. ఇందుకోసం ఇప్పటికే బ్యాంకులకు ఆర్బీఐ అనుమతి ఇచ్చింది.
ఏటీఎంల ద్వారా నగదు విత్డ్రా అయితే తగ్గించేందుకు మంచిదన్నమాట. సో కొత్త రూల్స్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇక తెలంగాణలో ఇప్పటికే ఆసరా పెన్షన్లు అనేది ఈ నెల ఇరవై రెండు నుంచి అందిస్తున్నారు. చాలామంది తీసుకున్నారు. ఒకవేళ తీసుకోకపోతే తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే మీరు వరుసగా తీసుకోకపోతే పెన్షన్ కూడా కట్ చేస్తారు కాబట్టి తీసుకుంటే ఎంత తీసుకున్నారు అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్స్ అండి.